పోయిన భాగంలో రైతులు అలాగే మనల్ని కలిసిన మిత్రుల గురించి కూడా మాట్లాడాం. కానీ ఇక్కడ డిస్కషన్ ఎక్కువ ఏమిటంటే హెల్త్కి సంబంధించే ఉండిందండి. ఈ హెల్త్ అన్నప్పుడు చూడండి, నాకు ఒక మెసేజ్ వచ్చింది. ఈ మెసేజ్ చాలామందికే మీకు ఇది షేర్ అయ్యి ఉంటుంది. హార్ట్కి సంబంధించి హార్ట్ ప్రాబ్లమ్స్, ఇంకా చెప్పాలంటే విశ్వరూప్ రాయ్ చౌదరి లాంటి వాళ్ళు హార్ట్ మాఫియా అని చెప్పి మాట్లాడతారు. సో ఈ హార్ట్ మాఫియా ఎలా పనిచేస్తుంది, దీని వలన ప్రజలు కామన్ మ్యాన్ ఎంతలా ఇబ్బంది పడతాడు అని చెప్పి ఒక మెసేజ్. సరిగ్గా ఇదే టైంలో విశాఖపట్నం జిల్లా నుంచి ఒక మిత్రుడు ఆయన ఏమన్నారు అంటే, ప్రేమ్ గారు నాకు హార్ట్ ప్రాబ్లం ఉంది, ఒక స్టంట్ వేశారు, ఇప్పుడు మళ్ళీ రెండవది వెయ్యాలంటున్నారు, నా దగ్గర అంత డబ్బు లేదు, నేను గత 20 రోజుల నుంచి మీరు ఒక డయట్ చెప్పారు, అంటే చైనా స్టడీ అని చెప్పి నేను ఒక డయట్ గురించి మాట్లాడాను. గత 20 రోజుల నుంచి నేను పళ్ళు మాత్రమే తింటూ నేను గడుపుతున్నానండి అని చెప్పి చెప్పారు. తరువాత నేను కొన్ని హాస్పిటల్స్ రెఫర్ చేయడం జరిగింది. ఆయన వెళ్ళారు, కానీ వాళ్ళందరూ కూడా ఏంటంటే అలోపతి డాక్టర్స్ కాబట్టి వాళ్ళ వైద్య విధానము మీకు వేరేలా ఉంటుంది. ఇప్పుడు ఈ మెసేజ్ చూశారనుకోండి, మీకు హార్ట్ ప్రాబ్లం వచ్చింది, చూస్తారు, ఏమండి బ్లాక్స్ ఉన్నాయండి, మీకు స్టంట్ వెయ్యాలండి అని చెప్పి చెప్తారు. ఇంకా చెప్పాలంటే నాకు బాగా తెలిసిన ఒక డాక్టర్, ఆయన ఇలాగే నా మిత్రుడికి ఇబ్బంది వచ్చినప్పుడు ఈయన పనిచేస్తున్న హాస్పిటల్కి వెళ్ళారు. మీకు హార్ట్ అటాక్ వచ్చిందండి, గంటలో స్టంట్ వేయకపోతే మీరు చనిపోతారు అని చెప్పి భయపెట్టి అప్పటికప్పుడు స్టంట్ వేసి 1,50,000 రూపాయలు ఈయన తీసుకున్నాడు. ఇది తెలిసిన తరువాత ఆ డాక్టర్ కనిపిస్తే మాట్లాడాలని అనిపించడం లేదు, అతనితో మళ్ళీ ఎప్పుడూ కూడా ఇంటరాక్షన్ అనేది నాకు లేదు. అంటే ఎక్కడో తెలియని బాధ. మీరు ఎప్పుడూ కూడా చూడండి ఫ్రెండ్స్, వైద్యము విద్య ఈ రెండు మీకు వ్యాపారం అయిన తరువాత మీరు మీ దేశం ఎంతైనా ఎదగనివ్వండి, ఎన్ని ఎక్స్పోర్ట్స్ అయినా చేయండి, ఎంత రెవెన్యూ అయినా మీరు సంపాదించండి, దేశం యొక్క జీడిపి హైయెస్ట్ లెవెల్లో ఉండొచ్చు. కానీ ఈ రెండు రంగాల్లో ఎప్పుడైతే మీరు కమర్షియల్గా ఆలోచిస్తున్నారో మీకు ఒక జాతి మాత్రము చాలా చాలా ఇబ్బంది పడుతుంది. అంటే మీకు హాస్పిటల్స్ డాక్టర్ల దగ్గర ఎథిక్స్ అనేవి పోవడం. సో ఇప్పుడు దీని గురించి చాలా మాట్లాడాం, ఫర్దర్గా నేను మాట్లాడాలి అనుకోవడం లేదు. కానీ ఆ రోజు డిస్కషన్ జరిగింది చూసారా, దానికి నీ హార్ట్ ప్రాబ్లమ్ని మీరు చూసారనుకోండి. ఇప్పుడు ఇది సింపుల్గా చెప్పొచ్చండి. మీరు ఒక కాస్ట్లీ నెక్లెస్ వేసుకున్నారు, మీరు రోడ్డు మీద నడుస్తున్నారు, ఇది జారి పడిపోయింది, మీరు వెళ్ళిపోయారు. ఇంటికి వెళ్ళి అయ్యో నా నెక్లెస్ పోయిందని మళ్ళీ వచ్చారు, అక్కడ అది లేదు, అంటే ఎవరో దొంగతనం చేశారు. ఇప్పుడు మీరు ఈ సమాజం ఇలా ఉందేంటి, అయ్యో ఇలా దొంగతనం చేశారేంటి, నీతి నిజాయితీ లేదని మీరు ఎంత బాధపడినా కూడా ఇది ముందు ఏంటంటే మీ అజాగ్రత్త. మీరు ఆ నెక్లెస్ను జాగ్రత్తగా కాపాడలేకపోయారు. కాబట్టి మీ ఆరోగ్యము కూడా అలాంటి ఒక నెక్లెస్ అనుకోండి. ఈ ఆరోగ్యము విషయంలో ఎన్ని జాగ్రత్తలు తీసుకోవాలి? మీకు హార్ట్ ప్రాబ్లం వస్తేనే కదా మీరు ఆ కార్పొరేట్ హాస్పిటల్కి వెళ్తారు, ఆ డాక్టర్ల దగ్గరికి వెళ్తారు, వాళ్ళు మిమ్మల్ని దోచుకునే అవకాశం మీరు ఇస్తున్నారు. అలాంటిది మీరు మీ జాగ్రత్తలో ఉన్నారనుకోండి, ఇలాంటి ప్రాబ్లమ్స్ రావు కదా. కాబట్టి ఇప్పుడు మా మిత్రుడు వైజాగ్ నుంచి చేసిన మిత్రుడు గత 30 ఏళ్ల నుంచి ఆయన ఏం తింటున్నాడు, అతని ఆహారపు అలవాట్లు ఎలా ఉన్నాయో నాకైతే తెలియదు. ఇవాళ ఒక సమస్య ఉంది, ప్రేమ్ గారు ఎలాగండి నేను ఇలా స్టంట్ వేసుకోను, యాంజియోప్లాస్టీ చేసుకోలేను, డాక్టర్లందరూ ఇలాగే భయపడుతున్నారు, ఒకళ్ళు 4 లక్షలు అంటున్నారు, ఒకరు 2.5 లక్షలు అంటున్నారు, ఇలా అయితే ఎలాగా, ఈ ఆపరేషన్ లేకుండా ఏదో ఒక మార్గము చెప్పండి అన్నప్పుడు దీనికి ఉన్న మార్గము చెప్తున్నాను కదండి. బిగినింగ్ నుంచే మనము మన ఆరోగ్యం మీద శ్రద్ధగా ఉన్నప్పుడు ఇలాంటి సమస్యలు రావని ఎన్నోసార్లు మాట్లాడాం. మరి ఇవాళ మా మిత్రుడికి ఇంత పెద్ద సమస్య ఉంది, మరి దీనికి పరిష్కారం ఏంటి? ఎన్నో కార్పొరేట్ హాస్పిటల్స్కి వెళ్ళాడు. ప్రతి వాళ్ళు ఏంటంటే నీకు స్టంట్ వేయాలి లేదా నీకు బైపాస్ సర్జరీ చేయాలి, ఇదే మార్గము అని చెప్పి చెప్తున్నారు. ఏంటండి హార్ట్ ప్రాబ్లం ఏంటంటే మీకు కొవ్వు పేరుకుపోతుంది. ఈ కొవ్వు ఎందుకు పేరుకుపోతుంది? మీ హార్ట్ ప్రాబ్లంలో ఉంది కాబట్టి, అక్కడ రక్త సరఫరా కరెక్ట్గా జరగాలి కాబట్టి కాపాడే ప్రక్రియలో ఈ కొవ్వు అనేది మీ హార్ట్ దగ్గరికి వెళ్ళి అక్కడ ఇది నిలవై ఉంటుంది. ఇప్పుడు ఈ కొవ్వుని మీరు కరిగించారు అనుకోండి, చైనా స్టడీ అనబడే పుస్తకంలో చదివారంటే ఇదేనండి థియరీ. మీకు అమెరికాలో మీకు గత 20 ఏళ్లకు పైగా వాళ్ళు ఈ ప్రాబ్లమ్స్లోనే ఉన్నారు. మనకన్నా ఎన్నో రెట్లు హార్ట్ ప్రాబ్లమ్స్ అమెరికా వాళ్ళకి ఉంది. అంటే ఇవాళ మనం ఏదైతే మాట్లాడుతున్నామో లాస్ట్ 20 ఇయర్స్ నుంచి అమెరికా వాళ్ళు వాళ్ళ డాక్టర్లు ఇవే మాట్లాడుతున్నారు. అందుకే దీన్ని హార్ట్ మాఫియా అంటారు. వేల కోట్లు మీకు ఫార్మా కంపెనీలు, ఈ హాస్పిటల్స్, డాక్టర్స్ సంపాదిస్తారు. కోటి రూపాయలు నీకు ఇస్తాను, నువ్వు నా హాస్పిటల్లో వచ్చి ఉద్యోగంలో చేరతావని చెప్పి ప్యాకేజీలు, అంటే ఒక్క వ్యక్తికి ఒక డాక్టర్కి కోటి రూపాయలు ఇస్తున్నారు అనుకోండి, వీళ్ళు ఎంతలాగా బిల్లింగ్ వేయమంటారు, ఏ రకంగా ఆ పేషెంట్స్ని వీళ్ళు దోపిడీ చేసుకుంటారు, ఇవన్నీ ఉంటాయి కదా. ఎందుకంటే ఇది ఒక వ్యాపారం అయిపోయింది కదా. ఎంత ఎక్కువ లాభాలు వస్తే మీకు హాస్పిటల్ అంత విజయవంతంగా రన్ అవుతుందని ఇవాళ మనం మాట్లాడుతున్నాం. మరి ఒక కామన్ మ్యాన్ 4 లక్షల రూపాయలు ఖర్చు పెట్టలేడండి. మరి అతని పరిస్థితి ఏమిటి అన్నప్పుడు ఇదే మెసేజ్లో ఒక అద్భుతమైన సూచన, ఇదంతా నేను వెరిఫై చేసుకొని మాట్లాడుతున్నాను. ఆ మెసేజ్ చూశాను, అమెరికాలో ఏం జరుగుతుంది మీకు, అలాగే విశ్వరూప్ రాయ్ చౌదరి గారు హార్ట్ మాఫియా గురించి ఏం మాట్లాడుతున్నాడు, అలాగే చైనా స్టడీలో దీని గురించి ఏం మాట్లాడారు, ఆ రోజు డిస్కషన్ అంతా కూడా దీని గురించే. సో ఇప్పుడు ఏం చెప్తున్నారో చూడండి. మీకు ఆయుర్వేదంలో దీనికి ఒక సొల్యూషన్ చెప్తున్నారు. మా స్నేహితుడు చూస్తుంటే మీరు గమనించండి. వీళ్ళు చెప్తున్న ఫస్ట్ విషయం ఏమిటి అంటే అల్లం. మీరు ఒక చిన్న కప్పులో అల్లం రసం తీసుకోండి. నెక్స్ట్ ఏంటంటే మీకు వెల్లుల్లి రసం, వెల్లుల్లిని మీరు దంచండి, ఆ రసాన్ని తీసుకోండి, అది కూడా ఒక చిన్న కప్పులో. తరువాత నిమ్మ రసం, అంటే సిట్రిక్ ఫ్రూట్ అనేది చాలా చాలా ఎక్స్ట్రాడినరీగా హార్ట్కి పనిచేస్తుంది కాబట్టి నిమ్మ రసం ఒక చిన్న కప్పులో తీసుకోండి. తరువాత యాపిల్ సీడార్ వెనిగర్. సో ఇందులో మీకు ఎన్నో పోషకాలు ఉన్నట్టుగా ఇవాళ శాస్త్రవేత్తలు చెప్తున్నారు. కాబట్టి యాపిల్ సీడార్ వెనిగర్ అనేది మీకు కొన్ని దుకాణాలు ఆర్గానిక్ షాప్స్లో దొరుకుతుంది. సో దాన్ని కొనుక్కోండి. సో వీటిని అంతా కూడా చిన్న కప్పుల్లో వేసుకుంటే మీకు 4 కప్పులు తయారవుతాయండి. ఈ నాలుగిటిని కూడా కలపండి, అంటే ఇంకొక కప్పులో కలపండి. కలిపి కొద్దిగా నీరు పోయండి. నీరు పోసిన తరువాత లో స్ట్రీమ్లో దీన్ని వేడి చేయండి. అంటే ఒక స్టేజ్లో 4 కప్పులు 3 కప్పులుగా తగ్గుతుంది.
తగ్గినప్పుడు మీరు తీసేయండి. తీసేసి ఇందులో మీరు స్వచ్ఛమైన తేనె, ఆ మిత్రుడు నాకు ఇచ్చినప్పుడు ఫస్ట్ దీన్ని నేను చూడాలని ఎంతగానో అనుకుంటున్నాను. సో ఈ తేనె మాత్రము కరెక్ట్గా ఉందండి, ఎప్పుడు కూడా పాడవదండి. చాలా చాలా ఇంపార్టెంట్. మీకు డయాబెటీస్ ఉన్నా కూడా తేనె అనేది మీకు చాలా ఒక మంచి ఆహారం అండి. సో ఈ తేనెను ఒక స్పూన్ అందులో కలపండి. బాగా కలిపి ఇప్పుడు మీరు తెల్లవారుజామున ఈ టీయో కాఫీయో తాగుతారు చూసారా, దానిని మానేసి ఈ మిశ్రమాన్ని మీరు టీలాగా తాగండి, అంటే వేడిగానే తాగండి. సో ఈ నాలుగు మీకు ఏంటంటే కొవ్వుని, హార్ట్లో ఉండే కొవ్వును కరిగించడానికి ఇది ఒక ప్రముఖ ఆయుర్వేదిక్ హాస్పిటల్లో ఒక డాక్టర్ గారు ఇచ్చిన సూచన. ఈ మెసేజ్లో ఇదే రాశారు, ఏదో నేను సరదాగా చెప్పడం లేదండి, వెరిఫై చేసుకునే మాట్లాడుతున్నాను. కాబట్టి ఈ నాలుగు మిశ్రమాన్ని మీరు పొద్దు పొద్దున్నే టీలాగా తాగండి. అలాగే సాయంత్రం పూట 5ంటికి మళ్ళీ ఇదే మిశ్రమాన్ని మీరు వేడి చేసుకొని మళ్ళీ సాయంత్రం కూడా టీ తాగే అలవాటు ఉంటుంది కదా, అదే పద్ధతిలో దీన్ని రెండు పూట్లా కూడా మీరు తాగుతూ ఉన్నారు అనుకోండి, మీకు ఇక్కడ పేరుకున్న కొవ్వు అనేది మెల్లమెల్లగా కరిగిపోతూ ఉంటుంది. ఒక 2 నెలల నుంచి 3 నెలల పాటు ఈ ప్రక్రియ మీరు చేశారనుకోండి, పూర్తిగా హార్ట్ దగ్గర ఉండే ఈ కొవ్వు, ఈ కొలెస్ట్రాల్ అనేది కరిగిపోతుంది. అట్ the same time ఇది ఒక్కటి చేస్తే సరిపోదండి, మీరు ఎట్టి పరిస్థితుల్లో వైట్ షుగర్ అనేది ముట్టుకోనే కూడదు. అలాగే ఇవాళ బెల్లము, ఆర్గానిక్ బెల్లం అని ఇప్పుడు మేము వాడుతున్న బెల్లము మేము 6 నెలల నుంచి పరిశోధన చేసి ఇవాళ ఇస్తున్నాము. మరి ఎంతోమంది లిటరల్గా కొన్ని ఊళ్ళలో మీకు బెల్లము హయ్యెస్ట్ లెవెల్లో అమ్ముడుపోద్దండి. అక్కడ కూడా నా మిత్రులు వెళ్ళి పరిశోధనలు చేశారు, అందులో వాళ్ళు షుగర్ సిరప్ కలుపుతున్నారు తీపిదనం కోసం, అంటే నమ్మడానికి లేదు. అలాంటి బెల్లం వాడకండి. అట్ the same time మైదా, చపాతీలు రోటీలని ఇవాళ మాట్లాడుతున్నారు, ఇందులో ప్యూరెస్ట్ మైదా వేస్తున్నారండి. మీకు వీటిని కూడా వాడకండి. ఉప్పుని బాగా తగ్గించి తినండి. సో దీన్ని పక్కన పెడితే నేను చెప్పేది ఒకటేనండి, హార్ట్ ఫ్రెండ్లీ ఫ్రూట్స్ అంటే ఒక 8ంటికి, ఉదయం 8ంటికి మీకు హార్ట్ ఫ్రెండ్లీ ఫ్రూట్స్ అంటే ఏంటండి, సిట్రిక్ ఫ్రూట్స్ అంటే ఏంటి, ఒక ఆరెంజ్ అనండి, ఒక బత్తాయి అనండి, పప్పాయ అనండి, అలాగే మీకు వాటర్ మెలన్, వీటిని మాత్రమే మీరు ఆహారంగా తీసుకోవాలి. ఒక చిన్న కప్పులో తినండి చాలు, మీకు మధ్యాహ్నం అయిపోతుంది. మధ్యాహ్నము ఉడకబెట్టిన కాయగూరలు ఎంత కుదిరితే అంత మీరు బాగా తిని తర్వాత మీకు ఇష్టమైన ఆహారం మీరు తినండి. రాత్రి మాత్రం మళ్ళీ మీరు మిల్లెట్స్లోకి వచ్చేసారనుకోండి, మిల్లెట్స్ పిండి దొరుకుతుందండి. మీరు రాత్రి నానబెట్టి పొద్దున్న పిండి చేసుకొని ఈ మిల్లెట్స్తో మీరు ఇడ్లీలు అనండి, దోశలు అనండి, 7 లోపల తినేస్తే మీకు మెల్లమెల్లగా మీ ఆరోగ్యం అనేది మెరుగుపడిపోతుంది. మీకు ఇది ఒక్క హార్ట్కి నేను చెప్పడం లేదండి, షుగర్ ఉన్నా, బీపీ ఉన్నా, వేరే సమస్యలు ఉన్నా కూడా మీరు గ్రాడ్యువల్గా వీటిలో నుంచి బయటపడిపోవడాన్ని మీరు గమనించవచ్చు. మార్నింగ్ ఫ్రూట్సే తింటారు కాబట్టి మార్నింగ్ మీరు ఏ మందులు కూడా వేసుకోవాల్సిన అవసరం ఉండదు. ఎందుకంటే డైరెక్ట్ డైజెషన్ అనేది ఫ్రూట్స్ ద్వారా మీకు జరుగుతుంది, కావలసిన పోషకాలు అందిపోతాయి. ఇక ఏమైనా మందులు వేసుకోవాలంటే సాయంత్రం పూట వేసుకోండి. ఈ విధంగా ప్రయత్నించండి. ఒక నెల రోజుల తరువాత సో మీకు మీ దేహంలో ఎలాంటి మార్పు వచ్చిందో కీన్గా అబ్జర్వ్ చేయండి, ఉత్సాహంగా ఉండండి, మార్నింగ్ వాకింగ్కి వెళ్ళండి, సాయంత్రం పూట కూడా వాకింగ్కి వెళ్ళండి. బాగా మీరు ఎనర్జెటిక్గా ఉన్నారనుకోండి, ఇవన్నీ కూడా పూర్తిగా తగ్గిపోతాయి. ఇంకా నెల రోజుల తర్వాత మీకు ఏమైనా ఇంకా కూడా ప్రాబ్లం పెర్సిస్ట్ అవుతుందని అనిపిస్తే అప్పుడు నాకు మెసేజ్ చేయండి. సో దానికి ఏంటి, ఏం చేయాలనేది, అంటే నెక్స్ట్ లెవెల్లో ఎలాంటి మనము ఆ చికిత్స అనేది చేయగలము అనేది, ఎవరిని రెఫర్ చేస్తే కరెక్ట్ అయిన సొల్యూషన్ ఇస్తారో చూడొచ్చు. కాబట్టి హార్ట్ ప్రాబ్లం ఉన్నవాళ్ళు, అంటే ఇవాళ ఈయనకు వచ్చింది, రాని వాళ్ళు ఈ పద్ధతిలో ఉంటే మీకు నచ్చిన ఆహారమే మీరు తినొచ్చు. కానీ దీనికి హార్ట్కి సంబంధించిన మోస్ట్ ఇంపార్టెంట్ ఈ సూత్రము ఏదైతే ఆ మిశ్రమం గురించి మాట్లాడానో, టీలాగా తాగడం మీరు మొదలు పెట్టారనుకోండి, ఎప్పుడు కూడా ఈ హార్ట్ ప్రాబ్లమ్స్ రావు అని చెప్పి ఆయుర్వేద శాస్త్రాల్లో చెప్తున్నారు. ఇవాళ ఆయుర్వేదిక్ డాక్టర్స్ కూడా చెప్తున్నారంటే ఇది చాలా చాలా గొప్ప విషయం అండి. ఆ రోజు మీటింగ్లో అంతా కూడా మేము ఈ ఆరోగ్యం గురించే మాట్లాడుకున్నాము కాబట్టి ఇదంతా కూడా నేను వివరంగా చెప్తున్నాను. కాబట్టి దీని మీద అసలు మీ అభిప్రాయాలు ఎలా ఉన్నాయి, అసలు మీరేం ఆలోచిస్తున్నారు, మీరు ఎవరైనా కరెక్ట్గా ఇలాంటి ఒక పద్ధతినే పాటిస్తున్నారా, ఇలాంటి ఆహారపు నియమాలే మీ దగ్గర కూడా ఉందా, ఉంటే దయచేసి కామెంట్స్లో రాయండి. ఇంకొక 10 మంది చూసి నేర్చుకుంటారు. ఈ విధంగా మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకున్న వాళ్ళం అవుతాము. కాబట్టి దీని మీద అసలు మీ ఒపీనియన్ ఎలా ఉందో తెలియజేయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.